అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మోహన్ బాబుకి ప్రమాదం, గొడవ పడుతున్న వీడియో ఇదిగో. ఈ వైరల్ వీడియోని చూసే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోని బాగా గమనిస్తే ఒక విషయం మాత్రం స్పష్టమవుతుంది. మోహన్ బాబు సమక్షంలోనే కొడుతున్న ఆ వ్యక్తిని గమనిస్తే ఆయన ప్రైవేట్ సెక్యూరిటీకి చెందిన ఒక వ్యక్తిగా అర్థమవుతుంది. మోహన్ బాబు ముందే ఇద్దరిపై ఆ వ్యక్తి దాడి చేశాడు. చెంపలు చెల్లుమనిపిస్తూ ఇద్దరి దగ్గర సెల్ ఫోన్లు లాక్కుంటూ మోహన్ బాబు కుర్చీలో కూర్చొని చూస్తుండగానే ఆ వ్యక్తి కొట్టడం గమనార్హం. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? వాళ్ళు ఏ ఘటనను వీడియో తీసేందుకు వాళ్ళపై దాడి చేసి జరిగింది? ఎందుకు వాళ్ళు సెల్ ఫోన్లు లాక్కున్నారు? వీడియో చూశాక ఈ ప్రశ్నలే ఉత్పన్నమవుతున్నాయి. జూలపల్లిలో ఫామ్ హౌస్లో ఆరు బయట మోహన్ బాబు కుర్చీలో కూర్చొని ఉన్నారు. చుట్టూ చాలామంది ఉన్నారు. ఆయన ఎదుట ఓ నల్ల షర్టు వేసుకున్న వ్యక్తి బౌన్సర్లా ఉన్నాడు. అతన్ని ఓ ఇద్దరిని కొడుతున్నాడు. అతను కొడుతుంటే మోహన్ బాబు కుర్చీలో కూర్చొని చూస్తూ ఉన్నారు. అయితే పెదరాయుడు తరహాలో మోహన్ బాబు ఉంటే నల్ల చొక్కా వేసుకున్న వ్యక్తి ఓ ఇద్దరిని కొట్టడం వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇంత జరుగుతున్నా చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తూ ఉన్నారు. కొడుతున్న వ్యక్తి వైపు వెళ్ళలేదు. ఎక్కడి వాళ్ళు అక్కడే ఉన్నారు. జూలపల్లి ఫామ్ హౌస్లో మోహన్ బాబు పెదరాయుడు తీర్పు ఏమనిచ్చారు? కొట్టిన వాళ్ళు ఎవరు? కొట్టించుకున్న వారు ఎవరు అనేది మాత్రం బయటకు రాలేదు. ఇంతకీ ఫామ్ హౌస్లోని ఈ ఘటనను వీడియో తీసింది ఎవరు అనేది కూడా బయట రాలేదు. మొత్తం వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మోహన్ బాబు పెదరాయుడు తీర్పులు ఇస్తున్నారా అనే చర్చ కూడా జరుగుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.